అందరికీ నమస్తే. మా విఠలకైతే పంచకట్టు ఫంక్షన్ అయితే చేశారు. ఇది కూడా మన తెలుగు సాంప్రదాయాల్లో ఒకటి. ఈ వీడియోస్ అన్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి. దాని తర్వాత బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మా వీడియోస్ అన్ని నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ముందుగా ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. పంచకట్టు ఫంక్షన్లో ఫస్ట్ అయితే కలర్ నీళ్ళు వేశారు. దాని తర్వాత welcome చెప్పారు. దాని తర్వాత కూర్చొని అందరూ తాంబూలం అయితే ఇచ్చారు. అందరి పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ అయితే దొరికాయి. ముందుగా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఈ వీడియో డీటెయిల్గా ఎవరెవరు వచ్చారు, ఏం చేశారు, ఎలా చేశారు, ఎందుకు చేస్తారు ఈ పంచకట్టు అని తెలుసుకోవాలంటే కింద ప్లే బటన్ అయితే ఉంది, అది క్లిక్ చేయడం అయితే మర్చిపోకండి. కింద టైటిల్ కింద విఠల్ ధోతి ఫంక్షన్ అనే టైటిల్ ఉంది. దాని పక్కన ప్లే బటన్ క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి.